వాళ్ళ
చెప్పండి.
ఏమిటి అంత కోలాహలంగా ఉంది? పిల్లలు అది ఓ అల్లరల్లరిగా కేకలు కేకలు పెడుతున్నారండి. ఇంత రాత్రేమో 9 అయిపోయినట్టుంది.
అదే మీరు మొన్న అన్నారు చూసారా మాధవ కమలం అని.
అదొకరు అబ్బాయి వస్తున్నాడుగా పాపం ఈ మధ్యని.
వచ్చాడు. అది ఆ పిల్లలు ఎందుకు వచ్చారంటే జిరాఫీని తెచ్చుకున్నాడు.
మాధవపురం అబ్బాయి జిరాఫీని తెచ్చుకున్నాడా? జిరాఫీని ఎందుకే? వాడే మాధవపురం అడుక్కుంటుంటే వాడికి జిరాఫీ ఎందుకు?
అలాగంటే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నవాళ్ళు వాళ్ళును లిఫ్ట్ దిగి వచ్చి మాధవ కమలం వేయటానికి టైం పడుతుంది అన్నట్ట. అందుకని జిరాఫీని తెచ్చుకుంటే అందుకోవడానికి ఈజీగా ఉంటుందని తెచ్చు.
ఐదు అంతస్తులు చందేసుకుంటుందా పిల్లలందరూ? అందుకేనేటి. అయ్యయ్యో, మరి ఒక్క నిమిషం ఏదో నేను సోపు నోట్లో వేసుకొచ్చేలాగా వెళ్ళిపోయాడు.
అదే రేపు వస్తున్నప్పుడు
జిరాఫీ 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 అంటున్నారా పిల్లలు? దానికైనా పేరుందా?
దానికి పేరు మంచి పేరు పెట్టాడండి.
పేరుందా జిరాఫీకి? ఏం పేరే?
రంగి.
అబ్బో, రంగా. రంగి అంటే వస్తుందా?
వచ్చేస్తుంది.
అబ్బో, మా దగ్గర ఇంకెందుకే వాడు జిరాఫీనే కొనుక్కుని ఇస్తా అమ్ముతున్నప్పుడు.
అది ఫ్యాషన్ అత్తయ్య గారు.
ఫ్యాషనా?
లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతున్నా.
మరి నువ్వెలా పెట్టావు? నువ్వు పైనుంచే పెట్టావా? జిరాఫీకి అందించేస్తావా, కిందకి వెళ్ళావా?
అది మెడ అలా పైకి పెడితే నేను ఇలా ఇచ్చేసాను.
అవునా? రేపు వచ్చినట్టు చెప్పవే, నేను చూస్తాను.
సరే సరే.
ఏ?